Hello guys, love you all, welcome back to my channel. ఈరోజు ఏం లేదు గైస్, బీరకాయ పప్పుని ఎలా వండుకోవాలో చెప్తాను. చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చండి. కుక్కర్లో ఎవరి హెల్ప్ లేకుండా, ఇంట్లో ఎవరు లేని టైంలో కూడా మనకి తినాలి అనిపిస్తే మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలానే వెజ్ లవర్స్కి అయితే మస్ట్, అసలు మస్ట్ మస్ట్ చాలా బాగుంటుంది. ఏం లేదు గైస్, మీకు కందిపప్పు నచ్చితే కందిపప్పు వేసుకోండి, లేదంటే పెసరపప్పు నచ్చితే పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. మీకు ప్రాసెస్ చెప్పడం మర్చిపోయాను కదా, సారీ. ఏం లేదు, ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిరపకాయ నీట్గా తరుముకుంటారు ఫస్ట్. తర్వాత కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేయించండి. వేయించాక అందులో పోపులు, ఎండుమిరపకాయ, అలానే కరివేపాకు కూడా వేయండి. అవి కూడా బాగా వేయించాక అందులో టమాటీ ముక్కలు వేసుకోండి. అవి కూడా బాగా వేయించండి. ఎంత వేయితే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. వేయించుకున్న తర్వాత మీకు చెప్పాను కదా, పెసరపప్పు నచ్చితే పెసరపప్పు, కందిపప్పు నచ్చితే కందిపప్పు వేసుకోండి. అలానే నేనైతే పెసరపప్పు వేసుకున్నాను. తర్వాత పెసరపప్పు వేసి అది బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులో బీరకాయ ముక్కలు వేసేయాలి. వేసుకున్న తర్వాత వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వరకు ఉంచండి. మీకు ఎక్కువ మెత్తగా కావాలంటే 5-6 విజిల్స్ వరకు ఉంచండి, లేదంటే ఒక 4 విజిల్స్తో ఆపేయండి. అంతే గైస్, బీరకాయ పప్పు చాలా ఈజీగా క్విక్గా రెడీగా చేసుకోవచ్చు. వెజ్ లవర్స్కి అయితే మస్ట్, చాలా బాగుంటుంది. కుక్కర్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి గైస్. ఓకే, మీకు ఇంకా ఎలాంటి వంటలు కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అంతే గైస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. చాలా ఈజీగా, చాలా క్విక్గా, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి బీరకాయ పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి గాయస్. Bye bye.